శుభోదయం. నా పేరు వి శరణ్య. నేను కేబీ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థిని. నేను ఈరోజు రెండవ పాఠం ఎవరి భాష వాళ్ళకు వినసొంపైన రచయిత సామల సదాశివ గురించి చెప్పబోతున్నాను. సామల సదాశివ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని భాగమైన దహేగం మండలంలో తెనుగుపల్లెలో జన్మించాడు. ఇతని కాలం 1928 నుండి 2012 వరకు. రచనలు: ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని రచనలు. ప్రత్యేకత: సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకునేటట్లు ఉంటుంది. ధన్యవాదాలు.